జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలో చక్కటి పొడిని చూపిస్తున్నానండి. అది అన్నంలోకి బాగుంటుంది, అంతేకాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అటువంటి పొడికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, కరివేపాకు కారం అన్నమాట. ఈ కరివేపాకు కారానికి కావలసిన పదార్థాలు చూపిస్తూ అది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటనేటువంటి విషయాన్ని చెప్తానండి. ఇది చాలా మంచిది. అంటే ముందుగా నేను ఏమేమి తీసుకున్నానో చెప్తున్నానండి. ఇగో ఈ గిన్నె కనపడుతుందండి. ఈ గిన్నెడు కరివేపాకు అండి, శుభ్రంగా ఒలిచేసుకుని తడిపేసేసి బట్ట మీద ఆరపెట్టి ఇలా పెట్టుకున్నానండి. ఇది అయితే ఇక దీనికి కావలసిన పదార్థాలు వెల్లుల్లిపాయలు అనేటువంటిది కూడా ఒక 10 రెబ్బలు వేసుకుంటారు. కానీ నేను ఇప్పుడు వెల్లుల్లిపాయలు అనేటువంటిది వేసుకోవటం లేదండి. తినే రోజుల్లో వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఈ వెల్లుల్లిపాయలు ఒక 10 దాకా ఇలాగా వేసుకోవచ్చండి. అర్థమైందండి? అంటే ఈ వెల్లుల్లిపాయలను వేయించాలంటే వేయించక్కర్లేదు, పొడి అంతా అయిపోయిన తర్వాత వేసేసి ఆడేసుకుంటే సరిపడుతుంది. ఇక చింతపండు అనేటువంటిది పెద్ద నిమ్మకాయంత చింతపండు తీసుకున్నాను అండి. తొల్లికలు గింజలు లేకుండా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇక బెల్లం అనేటువంటిది ఇంత బెల్లం తీసుకున్నాను. మీకు అస్సలు ఇష్టం లేకపోతే కనీసం ఈ చింతగింజంత బెల్లం వేసుకుంటే ఈ పొడి అనేటువంటిది చాలా రుచిగా వస్తుందన్నమాట. పసుపు అనేది ఒక అర టీ స్పూన్ వేసుకున్నానండి ఇగో దీంతో. ఇక ఎండు మిరపకాయలు, ఇది కాశ్మీర్ చిల్లీ అండి. ఇది మామూలు కొంచెం కారం గల కాయలు. మొత్తానికి ఒక గుప్పుడు కాయల దాకా తీసుకున్నాను, అంటే ఒక 15 నుంచి 20 కాయల దాకా ఉంటుంది. ఇక మెయిన్ కావాల్సింది ఏమిటంటే అండి మినప్పప్పు. మినప్పప్పు ఇగో చూసారే, ఇది దాన్ని ఏం పోపుల డబ్బాలో ఉండేటువంటి దాన్ని. అయితే దీంట్లో ఇంత వెలితిగా మినప్పప్పు తీసుకుంటున్నాను. ఈ మినప్పప్పు అనేది మూకుట్లోకి వేసేస్తున్నాను చూడండి. ఇదిగో పొట్టుపప్పు చాయ్ పప్పు కలిపి వాడుకుంటాను నేను. ఇదనమాట. ఇంత మినప్పప్పు వచ్చింది. ఈ మినప్పప్పుతో పాటు ధనియాలు అనేటువంటిది వేస్తున్నాను అండి. ఈ ధనియాలు కూడా సగం దాకా వేస్తున్నాను. ఇది కూడా కలిపేసుకున్నానండి. ఇక జీలకర్ర అనేది ఒక 2 టీ స్పూన్లు దాకా జీలకర్ర అనేది వేస్తానండి. ఇగో చూసారా, ఇదిగో. ఇక దీన్ని నేను నూనె వేయకుండా దోరగా వేయించుకుంటాను. అంటే సగం వేగాక ఎండుమిరపకాయలు వేస్తాను. వేగాక ఇది దోరగా వేయించేసుకున్నాక ఒక పన్నెంలోకి తీసాక సపరేట్గా కరివేపాకు అనేది బాగా వేయిస్తానండి. అర్థమైందా? స్టవ్ అనేది వెలిగిస్తున్నాను. ఈ పొడి అనేటువంటిది బాలింతరాలకు పెడతాము, తర్వాత ఎవరికైనా చాలా మంచిది, పచ్చంగా పనికొస్తుంది. అంతేకాదు జ్వరం వచ్చినప్పుడు అప్పుడు కారపొడి అన్నమే పెడతాం కదండి. ఈ కరివేపాకుతోటే కారపొడిని తయారు చేసి అన్నం అది పెడతారు. అలాగే పెద్ద మనిషి అయినప్పుడు ఒళ్ళు గట్టి అనేది ఇస్తుంది. ఇందులో అన్నీ కూడా మంచి ధనియాలు చలవ చేసేది, జీలకర్ర అది కూడా పొట్ట నొప్పి అది రానివ్వదు, మినప్పప్పు అది ఒంటికి మంచిది. కాబట్టి ఇటువంటి పదార్థాలతోటి మనం చేసి పిల్లలకి పెడుతూ ఉంటే చాలా నెయ్యి అయినా వేయచ్చు, నూనె అయినా వేసి పెట్టచ్చు. వాళ్ళకి ఏది ఇష్టం అయితే ఒక చెంచాడు నెయ్యి కానీ నూనె కానీ వేసి పెట్టచ్చు. అయితే మీరు ఇందులో నూనె అనేది వేస్తున్నారంటే నేను నూనె వేయట్లేదండి, డ్రైగానే వేయించుకుంటున్నాను. నూనె వేస్తే కొంచెం ఏదో మెతక వాసనగా అనిపిస్తుంది, అందుకోసమని డ్రైగా వేయించుకుని పొడి చేసుకుని అప్పుడు మన అన్నంలో కలుపుకున్న టిఫిన్లోకి నంచుకున్న నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటాను. మరి వేగాక చూపిస్తానండి. అది ఇలా వేగుతుంది కదండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఎండు మిరపకాయలు అనేది వేసేస్తున్నాను. మరి అది కూడా వేగాలి కదా. నేను మంటను మీడియంలోకి సిమ్లోకి మార్చుకుంటూ వేయించుకుంటున్నాను. ఎందుకంటే హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే కనుకను పప్పు అనేది పైకి మాడిపోయి లోపల వేగదు. కాబట్టి సమానంగా పెట్టుకుంటూ మంటను కూడా చూడండి ఇలాగ దోరగా వేయించేసుకోవడమే. ఇలా దోరగా వేయించేసుకున్నాక అప్పుడు ఈ చింతపండుని దానిపైన వేసేసుకోవడమే. తగినంత ఉప్పును కూడా ఒక 2 స్పూన్లు దాకా పడుతుందని మీకు చూపించిన ఈ చెంచాతోటి 2 స్పూన్లు ఉప్పు వేసుకోండి. దానికంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే తక్కువ అయితే కలుపుకోవచ్చు మనం, ఎక్కువ అయితే మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. పూర్తిగా వేగిన తర్వాత పల్లెల్లో పోసేసిన తర్వాత కరివేపాకు అనేది వేయించడం కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోనండి దోరగా వేగింది చూసారు, అదిగో పప్పు కూడా ఎర్ర ఎర్రగా వచ్చింది. అయితే మనం ఇది ఒక పల్లెల్లోకి తీసేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేగింది మనకి ఎలా తెలుస్తుందో చూడండి. ఒక కాయ ఉబ్బుతుంది చూసారా, అదనమాట. ఇప్పుడు నేను దీనిని చక్కగా ఈ కంచంలోకి ఇలాగా తీసేసుకున్నాను. ఈ వేడికంతా ఉమ్మగిలుతుంది. అయితే దీని మీదకి మనం చింతపండు ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇలా చింతపండు వేసేసుకోవచ్చు, బెల్లం వేసుకోవద్దు, ఉప్పు కూడా ఇలా ఇలా వేసేసుకోవచ్చు. ఆ వేడికి చక్కగా అది అయిపోతుంది. బెల్లం ఒక అంతా అయ్యాక ఈ బెల్లం వేస్తాను. అసలు ఇష్టం లేదన్న వాళ్ళు మీకు మానేస్తే మానేయండి, లేదా చింతగింజంతా వేసుకోండి, అది మీ యొక్క ఆప్షన్లో ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా శుభ్రంగా, అంటే ఇలా నలిపితే పొడి అయిపోవాలండి. అప్పుడే మన కారపొడి నిలవ ఆగుతుంది. 3 నెలల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేకుండా చక్కగా బయటే ఉంచుకోవచ్చు, మంచి ఆరోగ్యకరంగా ఉంటుంది. మరి కరివేపాకు పూర్తిగా వేగిపోయాక ఎలా నలిపితే నలుగుతుందో చూపిస్తాను. అదనమాట అండి. ఇదిగోనండి వేగుతూ ఉంది. నేను సిమ్లోంచి మీడియంలోకి మార్చుకుంటున్నాను. ఇలా మార్చుకుంటూ చిటపటలాడుతుందండి. ఇంచుమించుగా అన్ని ఆకులు వేగిపోవాలి. ఇగో మీకు టపటపలాడుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండడమేనండి. బాగా వేగాలి అంటే చూడండి, ఇలా నలిపితే ఇలాగా పొడి కింద అయిపోవాలి. ఇంకా కొన్ని ఆకులు పొడి అవ్వలేదు, చూసారు, కొన్ని ఆకులు అయ్యాయి. అంటే మనం ఏం చెయ్యాలి, ఇంకా ఒకసారి మీడియంలోకి మార్చేసి మళ్ళీ సిమ్లోకి మార్చేసాను. ఇలా మార్చుకుంటూ మొత్తం ఆకులన్నీ పచ్చి లేకుండా చక్కగా వేయించేసుకుని ఆ స్టవ్ బంద్ చేసేసి అప్పుడు ఇంకో 2 సార్లు ఇలా అనుకుంటే మూకుడు వేడికి కూడా మొత్తం ఆకులన్నీ కూడా చక్కగా చెమ్మ లేకుండా మనకి బాగా వేగుతుందండి. అయితే చెమ్మ ఉండడం వల్ల ఏమవుతుందంటే అండి, మరి పొడి ఒక నెలలు అయ్యేటప్పటికి బూజు రావచ్చు. అందుకోసమని మనం చెమ్మ లేకుండా చక్కగా కరివేపాకుని ఇలా పట్టుకుంటే ఇగో ఇలా చూసారండి, ఇలా పొడి అయిపోవాలన్నమాట. ఇంకొక నిమిషం ఉన్నాక నేను అప్పుడు మొత్తం వేగిందని మనకి తెలిసిపోతుందండి. వేగిందో లేదో అనేది ఇలా ఆకులు బట్టి చక్కగా తెలుస్తుంది. మధ్య మధ్యలో ఎక్కడైనా ఒక ఆకుంటే ఇలా ఇలా అనుకోండి, అప్పుడు ఆ వేడికి కూడా ఆ పచ్చితనం అనేది పోయి చక్కగా మనకి కారపొడి మంచి రుచిని కలిగిస్తుంది. మరి నేను స్టవ్ బంద్ చేసేసి ఇంకోసారి ఇలా ఉంచుకుని పొడి ఆడేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది చల్లారే లోపల ఇంకో చిన్న పని చేసుకోవచ్చు మనం. అర్థమైంది కదండి నేను చెప్పింది. ఇదిగోనండి మిక్సీ జార్ తీసుకున్నాను. ఇవన్నీ చల్లారాయి. ఇలా నెమ్మదిగా వేసేసుకుంటున్నాను. ఉప్పు అన్నీ పసుపు అన్నీ కూడా వేసేసానండి. చూసారా, మొత్తానికి అన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత ఇది 2 తిప్పులు తిప్పిన తర్వాత అప్పుడు ఈ కరివేపాకు అనేది వేస్తాను. అదనమాట. ఇప్పుడు ఇదిగో జార్ పెట్టేసుకున్నాను కదా, కొంచెం బెల్ట్ ఇదవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసేసుకుంటాను. వేసేసుకుంటే కొంచెం మూకుడు వేడిగా ఉంది, ఇగో చేతితో తీసేసి ఇలా వేసేసి మొత్తం మెత్తగా పొడయ్యాక చూపిస్తాను.
ఇగో చూసారండి, 2-3 సార్లు తిప్పాను, మెత్తగా వచ్చేసింది. అయితే మెత్తగా వచ్చిన పొడిని మీకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలనుకుంటే ఒక అదే వేడి మూకుట్లోకి వేసేసి లాస్ట్లో ఆరుకోవాలండి. ఎందుకంటేను మనకి లాస్ట్లో ఆరుకోకపోయామనుకోండి పట్టేసినట్టు అయిపోతుంది, ముద్దలా పేస్టులా వచ్చేస్తుంది. కాబట్టి అలా వేసుకోకుండా మనం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది, ఒక తిప్పు తిప్పేస్తే బాగుంటుంది. ఇప్పుడు చూసారండి, ఇది మరి మిక్సీలో ఆడుకున్నాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. గుంటలో దంచుకున్నది వేరు, మిక్సీలో పట్టుకున్నది వేరు. మిక్సీ అంటే కరెంటు కాబట్టి వేడిగా ఉంటుంది. ఇది బాగా చల్లగా అయిపోయాక మనం ఏం చేయాలంటే ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అనేది వాడద్దు అని చెప్పి అంటున్నారు కాబట్టి గాజు సీసాలో భద్రం. అయితే ఈ వేడి మీదే ఉప్పు సరిపడిందో లేదో చూడమంటున్నానండి. ఉప్పు సరిపడిందో లేదో నేనే చూసేస్తున్నాను. ఇదిగో చిటికెలతో తీసుకుంటున్నాను. ఉప్పు, పులుపు, చిన్న బెల్ల పెసర అది వేసాను కదండి, అంతా కూడా కరెక్ట్ పాలు సరిపడింది. మీకు నేను చూపించిన గిన్నెడు కరివేపాకు కారము, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ కూడా కరెక్ట్ పాలుగా సరిపడింది. ఇంత పొడి వచ్చిందండి. ఇది జ్వరం వచ్చినప్పుడు పొట్ట నొప్పిగా ఉన్నా కూడా నూనె వేసి పెడితే ఇంచక్కగా ఆ పొట్ట నొప్పి కూడా తగ్గిపోతుందండి, ఏమీ ఉండదు. పిల్లలకి ఇంత పొడి ఇలా వేసేసి 2 ముద్దలు పెట్టారనుకోండి, చక్కగా తింటారు. అర్థమైంది కదండి. ఇడ్లీలోకి నంచుకోవచ్చు, దోశల్లోకి నంచుకోవచ్చు, మనకి ఇష్టం, మనకి ఎందులోకి ఇష్టమవుతే అందులోకి నంచుకోవచ్చు ఈ పొడిని. మరి మీరు కూడా ఈ పొడిని తయారు చేసి ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.